అమెరికా ప్రభుత్వ షట్డౌన్ ప్రభావం H-1B వీసాలపై కూడా పడనుంది. భారీ సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులను పక్కన పెట్టనుండటం, కార్యాలయాలు మూతపడటం వల్ల వీసాల ప్రాసెసింగ్ను కూడా నిలిపివేయనున్నారని ఇమిగ్రేషన్ అటార్నీ నికోల్ గునరా వెల్లడించారు. షట్డౌన్ ముగిసిన తర్వాతే ఈ ప్రక్రియ తిరిగి ప్రారంభమవుతుందని ఆమె పేర్కొన్నారు. కాంగ్రెస్లో ఫెడరల్ నిధులకు సంబంధించి కేటాయింపులు లేకుండా వీసాల ప్రక్రియ ముందుకు సాగదన్నారు. H-1B కేటాయింపుల కోసం తొలుత లేబర్ కండిషన్ అప్లికేషన్ను కార్మిక శాఖ వద్ద దరఖాస్తు చేసుకోవాలి. ఒకసారి అక్కడి నుంచి ధృవీకరణ లభించగానే US citizenship and immigration service USCIS వద్ద సదరు కంపెనీ H-1B petition దాఖలు చేస్తుంది. USCISను కేవలం వీసాల ఫైలింగ్ ఫీజులతోనే నిర్వహిస్తారు. దీనిపై షట్డౌన్ ప్రభావం ఉండదు. కానీ కార్మిక శాఖకు అమెరికా ఫెడరల్ నిధులను కేటాయిస్తారు. ఫలితంగా అక్కడి నుంచి ధృవీకరణ తెచ్చుకోవడం కష్టమవుతుంది. ఈ నేపథ్యంలో కొత్త H-1Bల కేటాయింపు, సంస్థల మార్పు, సదరు వీసా స్టేటస్లో మార్పుల వంటి వాటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది.